నైట్ పడుకునే ముందు, ఓకే, చాలా పీస్ఫుల్గా పడుకోబెట్టాలి. చాలామంది ఏం చేస్తారు పేరెంట్స్, బూచోడు వస్తున్నాడు పడుకో పడుకో, పోలీస్ వస్తాడు పడుకో పడుకో, నువ్వు పడుకోకపోతే డార్క్ రూమ్లో వేసేస్తా నిన్ను, భయం భయంగా పడుకోబెడతారు.
ఆ! ఆ! హ్మ్. ఆ!
ఈ భయం భయం భయంతో ఆ ఫోబియా పెద్దగా అయిపోయి తట్టుకోలేక అక్కడ బెడ్ వెట్టింగ్ చేస్తుంటారు.
అది. హ్మ్.
ఫస్ట్ వాళ్ళలో భయం ఎక్కడుంది, దేనివల్ల క్రియేట్ అయింది, అది ఐడెంటిఫై చేసి అది కాదు అని చెప్పి వాళ్ళని కామ్ డౌన్ చేయాలి.
హ్మ్.
అలా వాళ్ళు కొంచెం కొంచెం ఆ భయం అనేది తగ్గుతూ వస్తుంది.
హ్మ్.
సడన్గా ఏం తగ్గదు.
హ్మ్.
పడుకునే ముందు 3 మినిట్స్ కూడా చాలా పీస్ఫుల్గా పడుకోబెట్టండి.
హ్మ్.
మంచిగా హనుమాన్ చాలీసా పెట్టండి, లేకపోతే పీస్ఫుల్ కృష్ణ ఫ్లూట్ మ్యూజిక్ అని ఉంటాయి, స్లీప్ మెడిటేషన్ మ్యూజిక్ అని ఉంటాయి.
అవును. హ్మ్.
ఇలాంటివి కామ్గా పడుకోబెట్టాలి. వాళ్ళ బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ కోసం ఏం చేయాలి అని పేరెంట్స్ అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
Bed time stories are the best technique అని నేను చెప్తాను.
హ్మ్.
చాలా ఇమాజినేషన్ పెరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే వాళ్ళకి అర్థం కాదు కదా అది ఎలా చదవాలో బుక్.
ఆ!
మీరు చదువుతుంటే వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటారు మైండ్లో.
ట్రూ. హ్మ్.
సో ఆ న్యూరాన్స్ అనేటివి కనెక్షన్ బిల్డ్ అవుతాయి అప్పుడు.
హ్మ్.
ఇమాజినేషన్కి అంత పవర్ ఉంటుంది.
హ్మ్.
ఓకే, సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. Just morning 3 minutes, evening 3 minutes, night 3 minutes. Just ఈ 9 మినిట్స్ మీరు స్పెండ్ చేయకపోతే ఇంకా I don't know why you plan your baby.